మా ఎమ్మెల్యే yeshashwinireddy ఎనభై ఏడు మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపినా అని చెప్తాంది. ఇప్పుడు పంచిందట తులం బంగారం revanthreddy గారు ఎప్పుడు పంపిస్తారు చెప్పండి? ఇదే ఇదే సుర్తి. అదే మా kcr ఇచ్చిన డబ్బులే ఇప్పుడు నువ్వు లక్ష నూట పదహారు పంపిస్తున్నావు. నీ నీ తులం బంగారం ఎటుపోయింది చెప్పండి? తులం బంగారం నువ్వు అబాధం ఆడినావు, నువ్వు అబాధాలు ఆడి ఫోర్ ట్వంటీ పేర్లు చెప్పి నువ్వు గెలిచినావు. నా మాకిప్పుడు రైతులకు rythubandhu ఇవ్వాలి, రైతు runamafi చేయాలి. ఈ లంగ మాటలు దొంగ మాటలు నువ్వు మానుకో revanthreddy. ఇదే తెలంగాణ వచ్చుడో kcr సచ్చుడో అని ఇదే పేరు మీద సవాల్ చేస్తున్నా. అదే జనగాం జిల్లా నుంచి సవాల్ చేస్తున్నా revanthreddy. నీ దమ్ము నీ దమ్ముంటే ఇంట్లో ఇచ్చి మాట్లాడు. నువ్వు ఒక్క పని కూడా నువ్వు చేయ, నువ్వు దొంగ. ఇప్పుడు మాకు ఇది చేస్తున్నావు నువ్వు, మాకు మాత్రం అన్యాయం అంటే అన్యాయం చేసినావు రైతులకు. అదే మా ధరాతండ గ్రామ పంచాయతీలో ఐకేపీ సెంటర్ ఉండదా, సెంటర్ కూడా తెప్పించినావు. ఆ సోయలేదా నీకు revanthreddy? ఎక్కడెక్కడ సెంటర్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఒడ్లు కొంటారు, నాలుగు ఊర్లు తిరిగి తిరుగుతున్నావు. నిన్న మా ఒక రైతు యాదవ్ అనేటోడు కోబల్ సింగ్, ఆయన ఒక ట్రాక్టర్ ఒడ్లు తీసుకొని నాలుగు ఊర్లు తిప్పిండు. ఇచ్చామసలు ఒడ్లు, ఆ ఒడ్లు కొనటానికి కూడా లేదు. మా ఊరు కాదు, మీ ఊరు కాదు. అదే ధరావతంట గ్రామ పంచాయతీలో ఐదు సార్ల ఐదు సార్లు మా ఐకేపీ సెంటర్ పెట్టినాము. ఐదు సార్లు మాకు మంచిగా ఇదైంది. ఇప్పుడు ఏమైంది? ఎమ్మెల్యే తెలియదా? ఎమ్మెల్యే వచ్చి ఏం తెలుసుకుంటుంది? ఐకేపీ సెంటర్ ఎక్కడ పోయింది? ఎందుకు ఇది చేయలే? ఇవాళ ఎనభై ఏడు మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినా ఇది ఇచ్చినా అవి kcr పైసలే, అవి నీ కావు.
ఇప్పుడు మీ yeshashwinireddy చెప్తా ఉన్నది కదా బోనస్ ఇస్తున్నాం అన్నట్టుగా.
revanthreddy డబ్బులు కావు. బోనస్ ఎక్కడ లేదు, బోనస్ కాదు, అది బోగసు, అది బోగసు, ఎవ్వరు ఇస్తలేరు. ఆ congres లీడరే చెప్తాడు నిన్న యాభై క్వింటాలు అమ్మినా నాకు ఇయ్యట్లేదు అని చెప్తాడు. నాకు ఎందుకు ఆ భోగ మాటలు మరి నువ్వు మాట్లాడాలి? ఈ congres పార్టీ ఉన్నదా లేదా? ఎక్కడ అక్కడ లంగచర్ల మొన్న చేసిండు, మొత్తం లంగదందా చేసిండు. అక్కడ లంగ అయిపోయిండు, పెద్ద లంగ అయిండు. వాని ఊళ్ళో వానికి చెప్పులతో దండలు వేసేట టైరు లంబడోళ్ళు మొత్తం. ఏం లంబడోళ్ళు ఏంది? వాళ్ళకి జైలు పెట్టుడండి, వాళ్ళకి కేసు పెట్టుడండి. వాడేమన్నా మనిషేనా? revanthreddy వాడు గుద్దల దమ్ముంటే అక్కడ వాని ఊళ్ళో చేసుకొని బయటకు వచ్చి మాట్లాడు. ఈ జనగాం జిల్లా నుంచి సవాల్ చేస్తానా, kcr చేసిన అభివృద్ధి ఉంది. ఇదే చౌరస్తా మీద చెప్తానా, అభివృద్ధి చేసింది ఎట్లా ఉంది? నువ్వు ఒక అభివృద్ధి చేసి చూపించు. నీ గుద్దల దమ్ము లేదు, నువ్వు మాట్లాడడానికి అబద్ధాలు మాట్లాడడానికి ఎక్కువ మాట్లాడుతున్నావు, దొంగ మాటలు మాట్లాడుతున్నావు. అదే లేడీస్కి ఇరవై ఐదు వందలు ఇస్తాను ఎడిపోయింది, బీదోళ్లకు కూలోళ్లకు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తాను, అది ఎడిపోయింది. ఇప్పుడు నువ్వు చెప్పిన బోగస్ మాటలన్నీ బోగసే అయినాయి. జనాలు ఊర్లలో కూడా చూస్తాండ్రు. revanthreddy నువ్వు ఎక్కడ వస్తే అక్కడ చూస్తారు, మా ఆడబిడ్డలు అందరు చూస్తారు. నువ్వు తులం బంగారం తీసుకొని వస్తావా లేకపోతే ఎట్లా వస్తావు నువ్వు అని మా ఆడబిడ్డలు మొత్తం చూస్తారు. kcr దేవుడని ఆడబిడ్డలు మొత్తం kcr దేవులాడుకుంటారు. ఇవాళ జనాలు చూడు, ఎక్కడ ఏ రాష్ట్రంలో చూడు, ఏ ఎక్కడ చూసినా కూడా అంతమంది అవపడతారు. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలలో ఎక్కడ పడితే అక్కడ ఎంత అంటే పండుగ దగ్గర చేసుకుంటారు. ఆ పండుగ చేసుకునే రోజు కూడా నీకు లేదు. పండుగ చేసుకోకుండా నీ రోజులు దగ్గర పడ్డాయి, నువ్వు కూడా దగ్గర పడుతున్నావు. revanthreddy నువ్వు ఇప్పుడు కూడా ఏ లంబడోళ్ళను తక్కువ తక్కువ చూస్తున్నావు, ఏ లంబడోళ్ళకి ఏమి ఇచ్చినావు, ఏ నౌకరు ఇచ్చినావు, లంబడోడు అని చెప్పి నువ్వు మామూలుగా చూస్తలేవు. మా ఎస్టీ వాళ్ళను లంబడ వాళ్ళను అదే లంగచర్ల ఐదు తండాలను మోసం చేసినావు. మోసం చేసి వాళ్ళని జైల్లో పెట్టించినావు. ఆడోళ్ళు నిన్న ఆర్డీఓని కొడతారు, మా అమ్మ మొగోళ్ళంతా జైల్లో పోయినాక నువ్వు ఆర్డీఓ వచ్చి ఈడ ఏం చేస్తావు అని రాళ్ళు ఇసిరేస్తారు, ఆ కార్లు అద్దాల వల్ల కొడతారు. మరి ఎందుకు నువ్వు తప్పు పని చేస్తున్నావు? అందరినీ తెలుసుకున్నాక మాట్లాడాలి. ఇప్పుడు కట్టున్న అమ్మాయి ఉన్న అమ్మాయిని కూడా ఎక్కడ పడితే అక్కడ చేయి పెట్టుడు, ఎక్కడ పడితే అక్కడ నెట్టేచుడు, ఎందుకు మాకు ఇంత లంబడల మీద నీకు ఇంత కక్ష? మా లంబడలు చేయబట్టే నువ్వు గెలిచినావు. నేను వంద కొంత శాతం చెప్తున్నా, లంబడోను నువ్వు ఏమన్నా అన్నావు అనుకో నీ పాపం తగులుతుంది. నువ్వు చేస్తున్నావు నీ రాజకీయం ఒక ఐదు సంవత్సరాలు చేస్తావా, మూడు సంవత్సరాలు చేస్తావా నీకు తెలుసు. అబద్ధాలు ఆడి నువ్వు బయటకు వచ్చినావు కాబట్టి అది నీకు తెలిసి ఉంటుంది. కానీ నువ్వు ఎస్టీ వాళ్ళను కించపరుస్తున్నావు, ఎక్కడ పడితే అక్కడ ఇబ్బంది పెడుతున్నావు. వాళ్ళకు మాత్రం ఇది చేయొద్దు. నేను ఒక్కటే ఒకటి సవాల్ ఇస్తున్నా, revanthreddy మీరు చెప్పినవి మాత్రం పక్కా ఇయ్యాలి. ఇయ్యకపోతే నీ ఇజ్జత్ పోతుంది. నువ్వు ఏ మీటింగ్లో వచ్చినా చెప్పుల దండేస్తారు, చెప్పులు ఇసిరేస్తారు, కోడి గుడ్లు వేస్తారు, టమాటాలు వేస్తారు. నీ మీద మాత్రం మేము ఖచ్చితంగా సవాల్ చెప్తున్నా. revanthreddy మొత్తం ఎక్కడ ఎమ్మెల్యేలు ఏం చెప్తారు, revanthreddy ఏంది ఎమ్మెల్యేలు ఏం చెప్తారు?
ఇప్పుడు చేయని హామీలు ఏవే ఉన్నాయో సర్పంచ్ ఎలక్షన్ ముందు మొత్తం అమలు చేస్తామన్నట్టుగా
అది దొంగ హామీలు. జనాలు కూడా ఎవరు నమ్మరు, జనాలు కూడా ఎవరు నమ్మేటట్టు లేరు. నువ్వు చెప్పినావు, ఇంతకుముందు చెప్పినావు ఒక్కటి కూడా కాలే. గ్యాస్ గ్యాస్ అన్నావు, గ్యాస్ కూడా ఏ ఖాతాలో కూడా పడతలేవు. ఏది ఇచ్చినావు నువ్వు? కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు అంటున్నావు, జీరో. ఎక్కడ చూసినా ఊళ్ళల్లో నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు కట్టుకుంటాం మేము. దాన్ని నువ్వు ఇచ్చే లాభం. ఇప్పుడు బస్సు బస్సు కిరాయి ఒక లేడీస్ కూలికి పోతే మూడు నాలుగు వందలు సంపాదించి వంద రూపాయలు పెట్టుకొని రాదా? దాన్ని పెట్టాలి నీకు ఏమైనా అవసరమా? ఏమైనా అవసరం? బస్సులు కూడా లేవు, ఎక్కువ శాతం బస్సులు కూడా రావట్లేదు. అదే మగవాళ్ళ మేము టికెట్ పెట్టుకొని మేము వస్తే నిలబడి అవుతుంది. ఇప్పుడు చలిదినము, మేము బండ్లునే అందరు కానీ బండి ఇంటి కాడపేసి బస్సు ఎక్కుతున్నాం, నిలబడుతున్నాం, స్టాండ్ల మీద నిలబడిపోతున్నాం. ఎందుకు revanthreddy చేసుడు ఈ పని? ఇది బంద్ చేయాలి బస్సు. ఈ బస్సు చేయాలంటే ఆయనకు అది కరెక్ట్ కాదు. బస్సు మీద పెడుతున్నా, ఆడ పెడుతున్నా, నేను ఆరు క్యారెట్లు అని చెప్పిన ఆరు క్యారెట్లు ఏది పాస్ అయింది?
మీ ఝాన్సీ రెడ్డి ఇన్ఛార్జ్ చెప్తా ఉన్నది కదా, ఎర్రబెల్లి దయాకర్ రావు పేరు లేకుండా చేస్తామన్నట్టుగా.
ఆ పేరు లెక్క చెప్పొస్తా అంటే ఒక తట్టడి మట్టి కూడా పోయలే పాలకుర్తికి వచ్చి. అదే kcr కట్టిన ఫామ్ హౌస్ లో ఆన్లనే ఉంటుంది పోయి. ఏడ చేసిందో చూపియాను. ఏ ఊర్లో సీసీ రోడ్ పోసింది, ఏ ఊర్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టింది, ఏ గ్రామ పంచాయతీ ఏరు పెట్టింది, అది చూపియాను ఎమ్మెల్యేకు. ఆమె ఏంది అక్కడి నుంచి వెళ్ళి అమెరికా అని చెప్పి ఇదే అమెరికా అనుకుంటుంది, అమెరికాలా ఇదే అమెరికా అనుకొని చెప్తాంది. అమెరికా ఏ చెరువు నింపింది? కాలువ అయితే ఎండిపోయింది మాది. మొన్న మూడు రోజులు ఇచ్చిపెట్టిరు, ఇక ఓ దులా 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 అన్నారు. ఇప్పుడు కాలువ లేదు, ఏం లేదు, సస్తానంతా. అది అంతా మానుకోవాలి. మా ఎమ్మెల్యే కూడా మంచి పని చేయాలి, మంచి పేరు చేయి, ఒక ఐదు సంవత్సరాలు నీ పేరు ఉంటుంది. నువ్వు చేయకపోతే మాత్రం నువ్వు ఎమ్మెల్యేదో నువ్వు కాదు.
ఇప్పుడు రాబోయే రోజులలో congres పార్టీని ఆదరిస్తారా జనం?
జనం జనం మాత్రం ఆదరిస్తారు. నెంబర్ వన్గా నెంబర్ వన్గా స్థానిక ఎన్నికలలో మాత్రం వంద వంద శాతం ఎగిరిస్తారు. వంద వంద శాతం kcr నిలబెడతారు. kcr పేరు ఉంటుంది, దయాకర్ రావు పేరు మాత్రం పాలకుర్తిలా వంద వంద శాతం ఇదే.
ఇప్పుడు పాల పాలకుర్తి ప్రజలు సిద్ధంగా ఉన్నారా మళ్ళీ అమెరికా పంపించడానికి?
మళ్ళీ అమెరికా పంపించడానికి పాలకుర్తి జనాలే సిద్ధంగా ఉన్నారు. ఐదు మండలాలు ఆరు మండలాల్లో మాత్రం సిద్ధంగా ఉన్నారు. యశస్విని రెడ్డికి మళ్ళీ అమెరికాకు పంపడానికి రెడీలా ఉన్నారు. మళ్ళీ ఎవరో కాదు, మా ఎస్టీ వాళ్ళే ఉన్నారు. మా ఎస్టీ వాళ్ళకే యశస్విని రెడ్డి ఏంది, revanthreddy ఏంది, ఇద్దరు ఇద్దరు ఒకటే, వాళ్ళు వాళ్ళు ఒకటే. రెడ్డి రెడ్డి ఫీలింగే చూసుకుంటారు తప్ప మా లంబ్రోల గోడు పట్టుకునేతోటి ఎవరు లేడు. ఒడ్లలు కల్లాలు అయితే రోడ్ల పంట అట్లే ఉన్నాయి. ఇంకా నాలుగు రోజులు అయితే ఇక వర్షమో ఇదో అదో స్టార్ట్ అయితే ఎందుకు పోతలేదు? ఎక్కడ అదే kcr ప్రభుత్వం ఉన్నప్పుడు మా ఒక్క గ్రామ పంచాయతీలో ముప్పై ఎనిమిది వేల బస్తాలు పోయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఎటు పోయింది? పోయి సెంటర్ లేక మిల్లులలో దోపిడిగా అమ్ముకుంటున్నాం. పోయి ఇరవై ఒక ఇరవై రెండు వేలు రెండు వేల యాభై అట్లా అమ్ముకొని అలా రెండు కిలోలు కట్టు, మళ్ళీ అందులో రెండు రూపాయలు కమిషను. పాత రోజులు తెత్తా అన్నాడు kcr, మళ్ళీ పాత రోజులే తెచ్చిండు. ఆయన ఒక పాట పాడిండు, పాత రోజులు తెత్తా అన్నాడు, పాత రోజులు తెచ్చిండు. అది పెంచుడు ఏం లేదు.